హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, డ్వాక్రా మహిళలకు షాక్, ఈసీ కీలక నిర్ణయం అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేపు ఎన్నికల నోటిఫికేషన్ అవుతుండడంతో ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ రేపటి నుంచి కొనసాగుతుంది. ఈ క్రమంలో ఏపీలో ఎన్నికల వే ఎన్నికల వేళ రాష్ట్ర ఎన్నికల ప్రధాన ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా కీలక ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే ఏపీ ప్రభుత్వం సలహాదారులు రాజకీయంగా ఎన్నికల ప్రచారంలో పాల్గొనకూడదని, రాజకీయ విమర్శలు చేయకూడదని వార్నింగ్ ఇచ్చింది ఈసీ. ఈ ఆ అధికారులకు డ్వాక్రా మహిళల విషయంలో స్వీట్ వార్నింగ్ ఇచ్చిన సీఈఓ ఇక స్వయం సహాయక ద్వారా డ్వాక్రా సంఘాల సభ్యులను ప్రభావితం చేసేలా ఎటువంటి కార్యక్రమాలను నిర్వహించకూడదని డ్వాక్రా గ్రూపులను ఉద్దేశించి కీలక ఆదేశాలు ఇచ్చారు. పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, పరిపాలన, పట్టణాభివృద్ధి శాఖల్లోని అధికారులు, క్షేత్రస్థాయి సిబ్బంది ఎవరైనా స్వయం సహాయక సంఘాల సభ్యులతో ఏ కార్యక్రమాలు నిర్వహించినా ప్రవర్తనా నియమావళి ఉల్లంఘన కిందే వస్తుందని ముఖేష్ కుమార్ మీనా అన్నారు. వారిపై రాజకీయ పార్టీల ప్రభావం డ్వాక్రా గ్రూపుల్లో సభ్యులను వ్యక్తిగతంగా సమూహం ఏదో ఒక రాజకీయ పార్టీకి అనుకూలంగా మార్చేలా లేదా వ్యతిరేకంగా ప్రభావితం చేసేలా సమీకరణ చేయడం తప్పని, డ్వాక్రా గ్రూపుల వద్ద సర్వే కార్యక్రమాలు కూడా నిర్వహించడం చేయకూడదని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. ఈ నిబంధనల అమలు అయ్యేలాగా సెర్ఫ్ సీఈఓ, మెప్మా డైరెక్టర్ ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఆదేశించారు. మహిళల గౌరవం విషయంలో ఈసీ వైఖరి ఇదే. ముఖ్యంగా మహిళా గౌరవం మహిళల గౌరవం విషయంలో కూడా ఎన్నికల సంఘం కఠిన వైఖరి అవలంబిస్తోందని, మహిళల గౌరవానికి భంగం కలిగేలాగా ఎవరూ ఎలాంటి వ్యాఖ్యలు చేయకూడదని పేర్కొన్నారు. ఎవరైనా అనుచిత వ్యాఖ్యలు మహిళలపై చేస్తే వారికి నోటీసులు ఇచ్చి కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని వెల్లడించారు. రేపటి నుంచే నామినేషన్ల ప్రక్రియ, బీ అలర్ట్. ఇక ఇదే సమయంలో రేపు ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం అవుతున్న క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో నామినేషన్లు దాఖలు అందుకు తగిన ఏర్పాట్లు చేసుకోవాలని, శాంతి భద్రతల పరిరక్షణలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా గట్టి బందోబస్తును ఏర్పాటు చేయాలని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి సూచించారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.